తప్పు ఇది మన హక్కుల్ని మనం తెలుసుకోవట్లేదు జగన్కి గాయం అయితే రాష్ట్రానికి అయ్యా గాయం మీది జడ్ కేటగిరీ సెక్యూరిటీ ఏం చేస్తుందా మీ జడ్ కేటగిరీ సెక్యూరిటీ చూసుకోరా మీరు మరి చంద్రబాబు గారి మీద రాళ్ళు కొట్టించినప్పుడు రాళ్ళ వర్షమే కురిపించారా మీరు అప్పుడు ఏమైపోయినాయి అప్పుడు రాష్ట్రానికి గాయం జరగలేదా అంటే మీ మీద ఇంత గులకరాయి పడితేనే గాయం అయిపోయినట్టు ఏమో ఎవడు చేశాడో నా సంతాపం నా సారీ నా సంతాపం నాకు బాధ కలుగుతుంది నన్ను అడిగారు ఈ రోజున స్టేట్మెంట్ ఇమ్మని చెప్పారు మా పార్టీ వక్తులందరూ సార్ జగన్ గారికి ఇలా దెబ్బ తగిలింది అంటే నన్ను ఏం చేయమంటాను అన్న ఆయనకి కొంచెం మీరు త్వరగా కోలుకోవాలని ఇవ్వంటే ఏమో అది నిజమో నాకు నాకేం తెలుసు అతనే ఇలా కప్పును కొట్టేసుకున్నాడో ఎవరికి తెలుసు తెలియదు కదా ఎందుకంటే కరెంటు పోయింది దండలు ఉన్నాయంట ఆ దండల్లో వాళ్ళే రాయి పెట్టి కొట్టుకున్నాడేమేదో లేదు నిజంగా పోని ఒకసారి నాన్న పులి కథలాగా ఒకసారి చెప్తే బాగుంటుంది ప్రతిసారి ఎలక్షన్ రాగానే జరిగితే నిజంగా పులి వచ్చి నాన్న పులి కథలాగా అది అబద్ధం అనుకుంటాం సరే నిజంగా మీ మీద రాయి చూడండి మీరు పట్టుకోండి ఎదురుగా పొడిచిన వ్యక్తినే ఈ రోజు వరకు మీరు పట్టుకోలేదు జైలు నుంచి అతను బెయిల్ ఇప్పించిన ఐదు సంవత్సరాల తర్వాత కోడికత్తి వ్యక్తినే ఈ సెంటిమెంట్ డ్రామాలు దయచేసి ఆపండి ఈ నాటకాలు భరించలేకపోతున్నాం నాటకాలు భరించలేకపోతున్నాం నేను వచ్చేటప్పుడు నా మీద పోలిన రాళ్లు పడతా ఉంటాయి మనకి పిఆర్పీ టైంలో నేను కమ్మ వెళ్తా ఉంటాను నా మీద రాళ్ల వర్షం మా వాళ్ళందరికీ మోకాళ్ళు ఇరిగిపోయినాయి నాకు ఈ మీద రాళ్ళు పడ్డాయి ఆ రోజు చెప్పుకోవడానికి మీడియా కూడా లేదు మొత్తం కరెంట్ ఆపేశారు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం మరి దెబ్బలు తిని మేము వచ్చాం నా స్టేజ్లు కూల్చేశారు కాదు నేను ముఖ్యమంత్రి కొడుకుని కాదు కదా ముఖ్యమంత్రిని కాదు కదా మన కథలు ఎవరికి తెలియ మన కథలు ఎవరికి తెలియ జగన్ గారికి ఇంత రాగానే అయ్యయ్యో ఎంత బాగా జరుగుతుందండి అయ్యయ్యో పాపం అమర్నాథ్ని తిరుగు తోటలో కాల్ చేస్తే పాపం పాపం లేదు అది వైసీపీ వాళ్ళకి పట్టదు రేపల్లెల్లో ఒక ఆడపడుచుని దారుణంగా భర్త ముందు మా మనకి మానాన్ని పాడు చేస్తే పాపం దొంగతనం చేయడానికి వచ్చారండి అలా అనుకోలేదండి అని దుర్మార్గుల్ని దుర్మార్గుని వెనకేసుకొచ్చే వస్తే మనుషులు జగన్ గారితో ఇంత పడగానే నాకు నిజంగా అనిపించింది జెడ్ కేటగిరీ సెక్యూరిటీ మీరందరూ ఏమయ్యారయ్యా పోలీస్ అధికారులు ఏమయ్యారు డీజీపీ గారు ఏమైపోయారు ఇంటెలిజెన్స్ ఆఫీసర్ గారు ఏమైపోయారు ఏమైపోయారు మీరంతా ఒక అందరినీ దాడి చేసే వ్యక్తి అతని మీద దాడి చేయడానికి ఎవడన్నా సంతోషిస్తాడు మనకు నిజంగా సాహసిస్తాడా నిజంగా ఇంత యంత్రాంగం ఉండి పట్టుకోవడానికి మీకు ఎంతసేపు పట్టుకోవడానికి రేపు పొద్దున ఎవడన్నా పట్టుకుని కూడా వాళ్ళు ప్రేరేపించారు వీళ్ళు మీ కూడా చేశాడేమో రెండు వేల పంతొమ్మిదిలో మీ కూర్చోపెట్టి కోడి కత్తి కోసం జగన్ గారు సీఎం అవ్వాలని డ్రా నేనే పొడిచానని ఆ అబ్బాయి చెప్పాడు ఈరోజు అలాగే చేశారేమో కనుక్కోండి కానీ నేను మీకు చెప్తున్నాను ఇలాంటి డ్రామాలకి మనం పడాల్సిన అవసరం లేదు దయచేసి పడకండి నిరద్భందంగా దాన్ని తీసి పక్కన పెట్టండి అరే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు సొంత చెల్లెళ్ళు అరే మా నాన్నగారిని చంపేశాడు మా చిన్నాయిని చంపేశాడంటే అడ్డగోలుగా బద్దలు కొట్టి కత్తితో పొడిచి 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 చంపితే అందరూ గుండి పొడిచి పడిపోయాడండి గుండి పొడిచి పడిపోయింది వీళ్ళ కథలు మనం ఎలా నమ్ముతాం ఈ రోజు ఆయన వివేకానంద రెడ్డి గారు అమ్మాయి సునీత గారు వైరాలజిస్ట్ ఆవిడ అమెరికాలో చదువుకున్న వ్యక్తి వైరాలజిస్ట్ కరోనా లాంటి వైరస్ ని ఆవిడ దాని మీద నిజంగా వైద్యం చేయగలిగే వ్యక్తి ఆవిడ కూర్చొని నా తండ్రిని చంపేశారు నా తండ్రిని చంపారంటే ఒక్క పోలీస్ అధికారి దాని మీద మాట్లాడు సిబిఐ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వస్తే కడపలో కోర్టులోకి వెళ్ళని ఇంత దారుణంగా ఉంటే మనందరం కూర్చొని చేతులు గుడిచి కూర్చున్నాం మనందరం మనకి పౌరుషం ఖచ్చితమైంది మనందరికీంది ఎందుకు నేను వ్యతిరేకమని చీలద్దు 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 ఎందుకంటారంటే ప్రజాస్వామ్యాన్ని చేసేవాడు అక్కడ కూర్చొని మనందరినీ పొడుస్తా సంపుతా దోపిడి చేస్తా ఉంటే ఎంత కాలం భరిస్తాం ఎంత కాలం సుగాలి ప్రీతి పద్నాలుగేళ్ళ బిడ్డని స్కూల్కి వెళ్తే పది మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోరు ఎవడు జగన్మోహన్కి బొక్క పడితే చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోతే సగటు మనిషి బాధ మనకి తెలియదు సగటు మనిషి బాధ మర్చిపోయా నిజంగా నాకు ఆవేదన ఉంది ఏడుపు వస్తుంది తప్పు జగన్మోహన్ రెడ్డి గారు మనదే మనకి పౌరుషం చచ్చిపోయింది ఇందాక తినాలి చెప్పినట్టుగా దాస్యం చేసే కంటే కూడా చచ్చిపోవడం మేలు దాస్యాన్ని ఆపేద్దాం